నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘన కీర్తి చరిత్ర పుటలో.
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిన కోరుతున్నాం. దయచేసి
దళపతి పసుపు గడపల ఛత్రపతి
మీ మీ ఆసనాల్లో ఆసీనులు కావాల్సిన కోరుతున్నాం. అధ్యక్షుల వారు జెండా ఊపినప్పుడు మీ చేతుల్లో జెండాలు కూడా ఊపండి. మీ చేతుల్లో జెండాలు కూడా పాట పెట్ట, పాట పెట్టు, సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టమ్మా,
ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద విరబూసి విరబూసి తెలుగుదేశం జెండానే ఎగరేసి ఎగరేసి చంద్రన్నకు జై కొట్టను చూడు మన బీసీ బీసీ.
ఇంకా సౌండ్ పెట్టు, సౌండ్ పెట్టు. అధ్యక్షుల వారితో మీరు కూడా జెండా ఊపాలండి.
గణ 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 గర్జన సీమాంధ్ర బీసీలం, మేమగ్గి మీద గుగ్గిలం మండే బీసీలం.
జెండా ఊపాలండి అందరూ. మీ చేతుల్లో జెండాలు ఊపాలి.
ఏ జన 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 కరిపోరు బీసీలం, మేం బరిగిస్తే తిరుగులేని గెలుపు దళాలం.
అధ్యక్షుల వారితో పాటు జెండా ఊపాలి. అక్కడ గ్రీన్ టవల్ ఆపండి, గ్రీన్ టవల్ ఆపండి.
బీసీ బిడ్డలకు పెళ్లి కానుక ఆదరణ పథకాలతో ఇచ్చి చేయూత, మహాత్మా పూలే ఆశయ సాధన.
దయచేసి మీ మీ ఆసనాలు కూర్చోమ్మా, కూర్చోండి అమ్మా, వెళ్ళండి మీరు ప్లీజ్. దయచేసి వెళ్ళాలి మీ సీట్లోకి ప్లీజ్. అమ్మా షఫీ వెళ్ళమ్మా, ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి అమ్మా. కార్యక్రమం ప్రారంభించుకుందాం. మీ మీ సీట్లో కూర్చోవాలండి. గాంధీ మీ సీట్లో కూర్చోవాలి. కార్యక్రమం ప్రారంభించుకుందాం. దయచేసి మీ మీ ఆసనాలు ఆశలు కావాల్సిన కోరుతున్నాం. మీరు అడ్లేవాలా? కెమెరాలకు అడ్లేవాలా? తమ్ముడు గళ్ళ చొక్క వెనకరమ్మా, కెమెరాలకు అడ్డు ఉన్నారు మీరు. మీ సీట్లోకి వచ్చేయండి సరిగ్గా.